Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతన్న పండించే ఎన్నో తీళ్ల పంటల సాగు, వాటి సాగులో వచ్చే సమస్యలు, అలాగే దిగుబడుల గురించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం. గట్లనే వ్యవసాయంతో ముడిపడి ఉన్న పాడి పశువుల పెంపకం, మేకలు, గొర్రెలు, కోళ్ల పెంపకం, చేపల పెంపకం గురించి కూడా ఎన్నో విషయాలను రైతన్నలకు తెలిపే కార్యక్రమం ఇది. ఈరోజు కిసాన్ వాణి కార్యక్రమంలో వివిధ పంటల్లో జింకు ధాతు లోపాలు ప్రాముఖ్యత గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేర్లినేన్. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన మారు వెంకట్రెడ్డితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. ముందుగా వాతావరణ సూచన. రాబోయే 2 రోజుల పాటు వాతావరణం చల్లగా ఉండి మేఘావృతమై ఉంటుంది. అలాగే అక్కడక్కడ చిరుజల్లులు పడే అవకాశం ఉంది. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మార్కెట్ ధరలు ఈరోజు ప్రత్తి ధర ప్రైవేటు 7,100, సిసిఐ ధర 7,470 రూపాయలు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. వ్యవసాయంలో పంట సాగంటే ఒక మేలి రకం విత్తనం ఉంటే సరిపోదు. విత్తనంతో పాటు పంట వేసే భూమిలో సుఖ గట్టిదనం ఉండబడుతుంది. కానీ ఈ కాలంలో మోతాదుకు మించి నత్రజని, భాస్వరం, పొటాషియం వాడుతోని భూమిలో జింకు లోపం ఎదురవుతుంది. దీనివల్ల పంటలలో ఆకుల మధ్య భాగం పసుపు పచ్చగా మారి కొమ్మలు రాలి పూత తగ్గిపోతుంది. మరి ఇటువంటి సమస్య వస్తే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి రైతులు అనే ముచ్చటను ఈరోజు విందాం. adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh ముచ్చటలో వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్.
ఏ పంట తీసుకున్నా దాని ఎదుగుదల అనేది ముఖ్యంగా ఒకటి వాతావరణం ప్రభావితం చేస్తే, మరొకటి దానికి అందించే పోషకాలు ప్రభావితం చేస్తాయి. మనం అందించే పోషకాల మీద దాని ఎదుగుదల, పంట దిగుబడులు కొంతవరకు ఆధారపడి ఉంటాయని చెప్పొచ్చు. ముఖ్యంగా వివిధ పంటల్లో సూక్ష్మ ధాతువులు ఏ రకంగా పంట ఎదుగుదలకు దోహదం చేస్తాయి, ఒకవేళ ఆ సూక్ష్మ ధాతువులు లోపించినప్పుడు వాటిని ఎట్లా సవరించాలి, ఈ విషయాలు చెప్పేందుకు ఇవాళ మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారం అండి.
ముందుగా వివిధ పంటలలో ఈ సూక్ష్మ ధాతువుల యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పండి.
వివిధ రకాలైన పంటల్లో అధిక దిగుబడులు పొందాలంటే ముఖ్యంగా మేలైన యాజమాన్య పద్ధతులతో పాటు పోషక పదార్థాల యాజమాన్యం, వాటి మోతాదు, సరైన మోతాదులో అందించడం అనేది చాలా ముఖ్యమైన అంశం.
ఉమ్, ఉమ్,
అయితే మనకు సాధారణంగా స్థూల పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియంలో పైన ఎక్కువగా రైతులు దృష్టి సారించి సూక్ష్మ పోషకాలైనటువంటి జింకు, ఐరను, మ్యాంగనీసు, కాపరు ఇటువంటి వాటిని అంతగా పట్టించుకోరు.
ఉమ్,
దీనివల్ల ఏమవుతుందంటే మొక్కల్లో ఈ సూక్ష్మ పోషక లోపాలు అనేటివి కనిపిస్తాయి. అంటే ప్రతి సూక్ష్మ పోషకం అనేది మొక్కలో కొన్ని ప్రత్యేకమైన విధులు అనేది నిర్వర్తిస్తుంది.
ఉమ్,
ఆ సూక్ష్మ పోషకం కనుక లోపించినట్లయితే దాని ఎఫెక్ట్ అనేది దిగుబడి పైన చూపిస్తుంది. దిగుబడి ఒకటే కాకుండా దాని నాణ్యత పైన కూడా చూపిస్తుంది.
ఉమ్,
కాబట్టి ఈ సూక్ష్మ పోషకాలు అనేటివి మొక్కల్లో లోపించినప్పుడు వాటి దిగుబడి మరియు నాణ్యత కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి వీటిపైన మనం కంపల్సరీ దృష్టి సారించాలి.
ఉమ్,
అయితే మన రాష్ట్రంలో సాధారణంగా నేలల్లో సూక్ష్మ పోషకాలు చూసినట్లయితే ప్రధానంగా జింకు, మనం ఈరోజు జింకు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి జింకు పోషకం సుమారు 28 నుంచి 30% లోపం అనేది కనిపిస్తుంది మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో చూసినట్లయితే.
ఉమ్, ఉమ్,
అదే మనకు ప్రత్యేకంగా adilabad జిల్లాలో చూసినట్లయితే సుమారు 50 కంటే ఎక్కువ శాతం లోపం అనేది నేలల్లో కనిపిస్తుంది జింకు.
ఉమ్,
కాబట్టి ఈ జింకు ధాతు లోపం మనము సవరించుకున్నట్లయితే మనకు కావాల్సిన దిగుబడి మరియు నాణ్యతతో కూడిన పంటని మనము సాధించవచ్చు.
ఉమ్. అయితే ఇప్పుడు ఈ సూక్ష్మ పోషకాలు, ముఖ్యంగా సూక్ష్మ ధాతువుల్లో ప్రధానంగా జింక్ ధాతువుకు సంబంధించి కొంత లోపం కనిపిస్తోంది, దీన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్తున్నారు కదా. అసలు ఈ పంటల్లో జింకు ధాతువు యొక్క ఆవశ్యకత ఏమున్నది, దాని గురించి ముందుగా మనం మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఈ జింకు లోపానికి ఏం కారణాలు ఉన్నాయి, మరి ఎట్లా దీన్ని సవరించాలనే దాని గురించి మాట్లాడుకుందాం. ముందు ఈ వివిధ పంటల్లో జింకు ధాతువు యొక్క ఆవశ్యకత గురించి చెప్పండి.
జింకు మొక్కలో చాలా రకాలైన క్రియల్ని, జీవక్రియల్లో పాల్గొంటుంది.
అవును,
అయితే దాంట్లో భాగంగా అది అమైనో ఆమ్లాలు తయారు చేయడంలో, ప్రోటీన్స్ అంటే మాంసకృత్తుల తయారీలో కూడా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది.
అవును, అవును,
దాంతోపాటు కొన్ని రకాలైన ఎంజైమ్ల తయారీ, ఇంకా మొక్కల్లో మనకు పెరుగుదల నియంత్రకాలు అనేటివి ఉంటాయి.
ఉమ్, అవును,
అంటే ఇండోల్ ఎసిటిక్ యాసిడ్ అని, జిబ్బరెల్లిక్ యాసిడ్ అని, ఆ మొక్కలో పెరుగుదల నియంత్రకాలు అంటే కొన్ని ప్రేరేపిస్తే కొన్ని తగ్గించేవి ఉంటాయి.
ఉమ్, అవును,
ఇటువంటి వాటి సంశ్లేషణలో అంటే వాటి తయారీలో కూడా జింకు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని ఇప్పుడు భాస్వరం వంటి ఎరువులు తీసుకున్నట్లయితే ఆ భాస్వరం ఎరువును తీసుకోవడానికి, అది మొక్కల్లో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి రవాణా చేయడానికి, సరఫరా చేయడానికి కూడా జింకు చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది.
ఉమ్,
కాబట్టి ఇటువంటి అన్ని క్రియల్లో కూడా మనకు జింక్ అనేది చాలా ముఖ్యమైన అంశంగా చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ పంటల్లో జింకు లోపానికి అసలు కారణాలు ఏమున్నాయి? ఆ కారణాల గురించి చెప్తారా?
జింక్ లోపం మనకు సాధారణంగా కొన్ని కారణాల వల్ల వస్తుంది. అంటే దాంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ఫస్ట్ సేంద్రియ పదార్థం. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో అంటే వ్యవసాయంలో ఈ పశువుల వాడకం అనేది తగ్గిపోవడము, లేదా మెకనైజేషన్ ఎక్కువగా రావడము, దానివల్ల పశువుల సంతతి తగ్గిపోవడం, దాంతో సేంద్రియ ఎరువుల వాడకం అనేది తగ్గిపోయింది. కాబట్టి సేంద్రియ ఎరువుల వాడకం తగ్గిపోవడం వల్ల ఈ జింక్ లోపం వస్తుంది. అంతేకాకుండా ఆ నేల రకాన్ని బట్టి, అంటే ఆ నేల ఏర్పడేటప్పుడు దాంట్లో ఉండే మాతృశిల అంటే పేరెంట్ మెటీరియల్ అంటాం దాన్ని, ఆ మాతృశిలలో గనక ఈ జింకు లోప లక్షణాలు ఏమన్నా ఉంటే, అంటే జింకు అనేది తక్కువగా ఉంటే లేకపోతే ఈ మనకు తర్వాత ఏర్పడిన నేలలో మనకు జింకు లోపం అనేది వస్తుంటుంది. అయితే ఇంకా అది కాకుండా మనం ఎరువుల యాజమాన్యంలో మనము ప్రతిసారి స్థూల పోషకాలపైన ఎక్కువగా దృష్టి సారించడం, దానివల్ల ముఖ్యంగా రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి ఏంటంటే వాటి ఎక్కువగా అనవసరంగా స్థూల పోషకాలపైన ఖర్చు పెట్టడం ఒకటైతే, అంటే పెట్టుబడి ఖర్చు అనేది పెరిగిపోతుంది. దాంతోపాటు మనకి స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలకు స్థూల పోషకాల మధ్య సమతుల్యత అనేది దెబ్బతింటుంది. దానివల్ల ఈ పోషకాలని గ్రహించడం అనేది మొక్కకు సాధ్యపడదు. సో ఇట్లా రెండు రకాల ప్రాబ్లమ్స్ అధిక మోతాదులో స్థూల పోషకాలు వాడకం వల్ల వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేలలో ఉదజని సూచిక అంటే పిహెచ్ అంటాము.
అవును.
ఈ పిహెచ్ అధిక మొత్తంలో ఉండడం వల్ల లేకపోతే చౌడు నేలల్లో ఇటువంటి లోపం అనేది గమనించవచ్చు. సాధారణంగా అయితే సూక్ష్మ పోషకాలు తక్కువ ఉదజని సూచిక ఉన్నప్పుడు మాత్రం అవైలబుల్ అంటే అందుబాటులోకి ఉంటాయి. అంటే 5.5 నుంచి 6.5 మధ్యలో ఉన్నప్పుడు ముఖ్యంగా జింక్ అనేది అందుబాటులోకి ఉంటుంది. అదే ఉదజని సూచిక 7.5 దాటిన తర్వాత అంటే 7.8 దాని తర్వాత ఉన్నట్లయితే ఈ సూక్ష్మ పోషకం అవైలబిలిటీ అంటే లభ్యత అనేది తగ్గిపోతుంది.
అవును.
కాబట్టి నేల క్షారం కూడా దీన్ని ప్రభావితం చేస్తుంది. ఇంకా అది కాకుండా కొన్ని సున్నపు నేలలు ఉంటాయి. అటువంటి నేలల్లో కూడా ఈ ఉదజని సూచిక ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మనకి సూక్ష్మ పోషకం అనేది తక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని రకాల నేలల్లో నీరు నిల్వ ఉండే నేలలు ఉంటాయి. వాటిలో కంటిన్యూస్గా వాటర్ నిల్వ ఉండడం వల్ల జింకుతో పాటు కొన్ని కాపర్ వంటి సూక్ష్మ పోషకాల లభ్యత కూడా చాలా తక్కువగా ఉంటుంది.
అవును.
మళ్ళీ ప్రజెంట్ అంటే ప్రస్తుత పరిస్థితుల్లో అధిక దిగుబడినిచ్చే రకాలు, అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్స్ ఎక్కువ వాడుతున్నాం. వాటి వల్ల ఏమవుతుందంటే అంటే వాటికి కావాల్సిన పోషకాలని ఎక్కువగా నేల నుంచి మొక్కలు గ్రహిస్తుంటాయి. కాబట్టి అవి గ్రహించిన మోతాదులో మనం వాటికి పోషకాలను అందించాల్సి ఉంటుంది. కాబట్టి మనము ఈ సూక్ష్మ పోషకాలపైన దృష్టి పెట్టకపోవడం వల్ల ఆ హై ఈల్డింగ్ వెరైటీస్, అధిక దిగుబడినిచ్చే రకాలు వాడడం వల్ల కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితులు అంటే ప్రస్తుత కాలంలో అంటే శీతాకాలంలో చలి తీవ్రత కూడా అంటే మనకు సాధారణంగా నవంబర్ నుంచి జనవరి ఎండింగ్ ఫిబ్రవరి వరకు చలి ఎక్కువగా ఉంటుంది.
ఆ! ఆ!
ఈ చలి ఎక్కువగా ఉన్న సమయంలో మొక్కలు వేర్ల ద్వారా పోషకాలను గ్రహించే కెపాసిటీ, దాని శక్తి అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
కాబట్టి అప్పుడు కూడా జింక్ లోపం అనేది మనం గమనించవచ్చు. ఇంకోటి ఏంటంటే కొన్ని రకాలైన రియాక్షన్స్, పోషకాల మధ్యలో రియాక్షన్స్ అంటే ఇప్పుడు భాస్వరం పోషకాన్ని తీసుకోండి.
ఆ!
నేలలో గనక భాస్వరం ఎక్కువగా ఉందనుకోండి, భాస్వరం ఉన్నప్పుడు ఈ జింక్ అప్లై చేస్తే అవి రెండు చర్య జరిపి మనకు మొక్కకు అందుబాటులో లేని రూపంలోకి మారుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎరువులు వేసే టైంలో అంటే దుక్కిలో, చివరి దుక్కిలో కానీ తర్వాత కానీ వేసేటప్పుడు ఈ భాస్వరం ఎరువుని జింక్ ఎరువుని కలపకుండా వాటి మధ్యలో కనీసం ఒక 4 నుంచి 5 రోజుల సమయం ఇచ్చినట్లయితే పోషకాల మధ్య చర్య ప్రతిచర్య జరగకుండా మొక్కకు అందుబాటులోకి వచ్చే విధంగా ఉంటుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ జింకు ధాతు లోపానికి గల కారణాల గురించి సవివరంగా చెప్పిండ్రు. అసలు ఈ జింకు ధాతు లోపం గిట్ట ఏర్పడినప్పుడు మనం గుర్తించడం ఎట్లా? ఈ గుర్తించే విధానం ఎట్లా ఉంటది? ఈ జింకు ధాతు లోపించినప్పుడు లక్షణాలు ఎట్లా ఉంటాయి? వాటి గురించి చెప్తారా?
అయితే జింకు ధాతు లోపం మొక్కల్లో అంటే వివిధ రకాల పంటల్లో వివిధ రకాలుగా ఉంటుంది.
హ్మ్.
అయితే సాధారణంగా కనిపించే లక్షణాలు అయితే మనకు పత్రహరితం కోల్పోవడం, అంటే క్లోరోసిస్ అంటాము, దాని పత్రహరితం రంగు వెలిసిపోవడం, అది ఆకుపచ్చ రంగు నుంచి పసుపుపచ్చ రంగులోకి మారిపోవడం క్లోరోసిస్ అంటాం.
ఆ! హ్మ్. హ్మ్.
అది కాకుండా ఈ నెల మధ్యలో రంగు అనేది వెలిసిపోవడము, ఆకులు అనేవి మొక్కలు ఉండే ఆకులు చాలా చిన్నగా మారిపోవడం, మొక్కలో కనుపుల మధ్య ఉండే దూరం కనుపు మధ్యమాలు అంటాం, ఆ కనుపు మధ్యమాల దూరము చాలా తగ్గిపోవడం, దానివల్ల ఏమవుతుందంటే ఆకులన్నీ ఒకటే దగ్గర కుచ్చులాగా రావడం అనేది కనిపిస్తుంటుంది.
హ్మ్. ఆ!
కాబట్టి ఇంకా కొన్ని రకాల మొక్కల్లో ఇటుక రంగు మచ్చలు అనేవి ఏర్పడి అవి చాలా పెద్దగా అయిపోయి అది తర్వాత పసుపచ్చ రంగులోకి మారిపోయి మొక్క క్రమంగా ఎండిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇవన్నీ సాధారణంగా మొక్కల్లో వివిధ రకాల పంటల్లో కనిపించే లక్షణాలు జింక్ లోపం వల్ల.
అయితే ఇప్పుడు ఈ జింకు ధాతు లోపం ఏర్పడినప్పుడు దీన్ని సవరించాలి అంటే ఈ జింకు ధాతు లోపాన్ని నివారించాలి అంటే ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి? ఏం చేయాలి చెప్తారా?
సాధారణంగా జింక్ లోపం ప్రతి సంవత్సరం వచ్చే ప్రాంతంలో గమనించినట్లయితే ఆఖరి దిక్కులో ప్రతి 3 పంటలకు ఒకసారి లేదా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 20 కిలోల జింక్ సల్ఫేట్ను ఆఖరి దుక్కిలో నేలలో వేసుకున్నట్లయితే దీన్ని నివారించవచ్చు.
హ్మ్.
లేదా పంట దశలో మనం గనక ఈ జింకు లోపాన్ని గమనించినట్లయితే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ లీటర్ నీటికి కలుపుకొని వారం వ్యవధిలో 2 నుంచి 3 సార్లు పంట పైన పిచికారీ చేసుకున్నట్లయితే ఈ జింక్ లోపాన్ని మనం నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా వివిధ పంటల్లో జింకు ధాతు లోపం ఏర్పడినప్పుడు మనం ఎట్లా గుర్తించాలి? అట్లాగే ఈ పంటల్లో వివిధ రకాల పంటల్లో ఈ సూక్ష్మ ధాతువుల యొక్క ప్రాముఖ్యత ఏమున్నది? ప్రధానంగా జింకు ధాతువు గురించి చాలా వివరాలు తెలియజేసిండ్రు. మరి ప్రధానంగా రైతులు ఈ సూక్ష్మధాతు లోపాలు లేకుండా చూసుకొని సరైన సమయంలో సరైన పోషకాల్ని అందిస్తూ మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు వివిధ పంటల్లో జింకు ధాతు లోపాలు ప్రాముఖ్యత గురించి adilabad వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె.లెనిన్.
రాష్ట్రపతి నిలయం మరియు వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ మీకోసం తీసుకొచ్చింది ఉద్యాన్ ఉత్సవ్ ఫ్లవర్ మరియు హార్టికల్చర్ ఫెస్టివల్. ఇది ప్రకృతి యొక్క అద్భుతాలను అనుభూతి పొందే ఒక అద్భుతమైన అవకాశం. ఇక్కడ ఉంటాయి పండ్లు మరియు పుష్పేతరాల అందమైన ప్రదర్శన, జిఐ ప్రొడక్ట్స్ మరియు థీమాటిక్ స్టాల్, సాంస్కృతిక కార్యక్రమాలు, కిడ్ జోన్, ఇంకా రుచికరమైన సౌత్ ఇండియన్ వంటకాలు. జనవరి 2 నుంచి 13 వరకు రోజు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు రాష్ట్రపతి నిలయం, బొల్లారం, సికింద్రాబాద్ లో ప్రవేశం ఉచితం. మీరు కూడా విచ్చేయండి, ఇంకా ప్రకృతి ఉత్సవంలో పాల్గొనండి.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో వినిపిస్తున్నాం. ఇక ఈ కాలంలో రైతులు ఎక్క ఆసక్తి చూపించే పంటలలో కూరగాయల సాగు ఒకటి. రోజువారీ అమ్మకంతో పాటు రాబడి సుఖ రోజువారీగా పొందే వాటిలో కూరగాయల సాగు కూడా ఒకటి. టమాటా, మిరప, బీర, చిక్కుడు, బెండ, ఆకుకూరలు ఇలా ఎన్నో తీర్ల కూరగాయల సాగు చేసే రైతులు ఎందరో ఉన్నారు. అందులో ఒకరు మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన రైతు మారు వెంకట్రెడ్డి. ఈరోజు రైతంతరంగం కార్యక్రమంలో వీరి కూరగాయల సాగు అనుభవాల్ని విందాం. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
నమస్కారం వెంకటరెడ్డి గారు.
నమస్కారం.
ముందుగా చెప్పుండ్రి, మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
నాకు సొంత భూమి 5 ఎకరాలు ఉంది. నేను కౌలుకు 3 ఎకరాలు చేస్తాను. దానిలో పత్తి, వరి, కూరగాయలు 3 రకాల సాగు చేస్తున్నా.
నీళ్ళ సవలతు ఎట్లా ఉన్నది?
బావితోటే వాటర్.
బావి ఎండాకాలం కూడా వస్తుందా?
ఎండాకాలం అంటే ఫిబ్రవరి, మార్చి నుంచి నీళ్ళు ఎట్లా తక్కువ అవుతాయి. ఎందుకంటే వాతావరణ పరిస్థితులను బట్టి బావిలో నీళ్ళు ఉంటాయి. ఈసారి కాలం తక్కువ ఉంది కాబట్టి వాటర్ కూడా తక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి.
కూరగాయల గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం మీ చేనులో చూసుకున్నట్లయితే ఏమేమి కూరగాయలు ఉన్నాయి?
ప్రస్తుతానికి పచ్చిమిర్చి ఉండే, బెండ, సోరా ఉండేవని ఇప్పుడే తీసేసిన. ఇప్పుడు వారం రోజులలో బీర కూర దోశ పెడదాం అనుకున్నాం.
అసలు కూరగాయల వైపు ఎట్లా వచ్చింది? ఎన్ని సంవత్సరాలు అయ్యా మీరు కూరగాయల వైపు ఎందుకు రావాలనిపించింది?
మేము దాదాపు మా నాన్న నుంచే మేము కూరగాయలు సాగు చేస్తున్నాం. అంతకుముందు వంకాయ, బెండ అన్ని రకాలుగా సాగు చేస్తుంటిమి. వాటికి వాతావరణ పరిస్థితులు అనుకూలించాక పురుగు అది అతిగా రావడంతో వంకాయ బంద్ చేసినాం. మిర్చి కూడా అతి పెట్టుబడి అవుతుంది, దాన్ని కూడా తీసేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ వాతావరణం, ఈ బీటీ పత్తి వచ్చిన కాంచెల్లి కూరగాయల మీద ఎక్కువ తెగులు అనేటివి ఆశిస్తున్నాయి కాబట్టి పెట్టుబడి ఎక్కువ అవుతుంది. అయితే మిగతా బెండ, సోర అనుకూలంగానే ఉంటున్నాయి, వాతావరణానికి అనుకూలంగా అవి వెళ్తున్నాయి, మొన్నటిదాకా వెళ్ళినాయి.
సోరకాయ ఏం రకం పెట్టిండ్రు?
సోరకాయ VNR JK.
వీటికి ఏం పని ఉంటుంది? ఈ సొరకాయకి ఎట్లా పెట్టుకోవాలా? ఎప్పుడు పెట్టుకోవాల్సి ఉంటుంది మనం?
దానికి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, సోర బెండ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ మనకు మార్కెట్ అనుకూలంగా ఉంటే లాభం ఉంటుంది, లేకపోతే అయితే కూలీలను పెట్టేది అయితే మాత్రం కూరగాయ తోటలలో ఎటువంటి లాభం ఉండదు. మనం ఇంట్లో వాళ్ళం చేసుకుంటేనే కూరగాయ లాభం.
కూరగాయలలో కూలీలు పెడితే వాళ్ళకే పోతాయి.
వాళ్ళకే పోతాయి. అక్కడ రేటు ఉంటే కదా మనకు వచ్చేది రేటు. అటు ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి కాబట్టి మనం సొంతగా మనం చేసుకుంటేనే దానిలో లాభం.
సోర ఎంత భూమిలో పెట్టినావు నువ్వు సోరకాయని?
ఒక 10-15 గుంటల్లో పెట్టాం. బెండ ఒక 10 గుంటలు, మిర్చి ఒక 5-6 గుంటలు అవుతుంది పచ్చిమిర్చి.
మిర్చి? ఇప్పుడు ఈ సోరకాయ తీగ పారుతుంది కదా, దీనికోసం పందిరి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దాన్ని ఎట్లా ఏర్పాటు చేసినారు? అంటే శాశ్వత పందిరి ఉన్నదా లేకుంటే తాత్కాలిక పందిరే?
ఇవాళ ప్రభుత్వాలు చేసేటే పనే అటువంటి ఉన్నది. ఎకరాల కొద్ది అయితేనే ఆ పందిరి సాగు కానీ ఇటు మన డ్రిప్ సిస్టమ్ కానీ ఇస్తారట. పందిరి మేము సొంతగా చేసుకోవాలంటే డ్రిప్ కావాలి. డ్రిప్పుకు అతిగా ఖర్చు అవుతుంది. అవి ఏ కంపెనీలు ఇస్తాయి ఏంటి అనేది మాకు తెలియదు. మా వ్యవసాయ అధికారులు కూడా మా దగ్గరికి వచ్చి ఎటువంటి అనుకూల పరిస్థితులు చేపడతలేరు.
మీరు ఏం ఏర్పాటు చేస్తారు?
మేము కిందనే పడుతుంది.
కిందనే?
కిందనే.
కింద వాడితే ఆ కాయ ఖరాబ్ అవుతుంది అంటారు కదా.
ఇక ఖరాబ్ కాకుండా కొంచెం చూసుకోవాలి కదా దాన్ని. ఖరాబ్ అయితే ఎందుకంటే పురుగు అనేది కింద ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆకులలో ఉంటుంది.
మరి ఈ తాత్కాలిక పందిళ్ళు అంటే ఈ తుమ్మ కట్టెలతో కానీ, ఈ టేక్ కట్టెలతో కానీ, ఇతర వేప కట్టెలు అలాంటి కట్టెలతో వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చు, కానీ కట్టెలు కావాలి కదా. కట్టెలు కావాలి, కట్టెలు కొట్టడానికి కూలీలు కావాలి, ఖర్చుతో కూడుకున్నది.
అదంతా ఖర్చుతో కూడుకుంది. అయినా కానీ మంచిగానే ఉండే మరి కూరగాయలు పందిరి లేకుండా మంచిగా.
బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. వాతావరణ పరిస్థితులను బట్టి కొంచెం అదిగా ఉంటుంది. అనుకూలమైన మందులు కొట్టుకుంటాం కాబట్టి
ఎంత వెళ్తుండే మీకు సొరకాయ వెళ్ళినప్పల్లా?
దాదాపు క్వింటల్ నుంచి క్వింటల్న్నర ఆ పైన వెళ్తుంది.
ధర ఎంత దొరికింది
10 నుంచి 20, 25 పడ్డాయి ఈ సీజన్లో.
ఈ సీజన్? ఎక్కడ మంచిర్యాల మార్కెట్కి తరలిస్తారా?
మంచిర్యాల మార్కెట్
ఒక్కసారి పెట్టిన సొరకాయ ఎన్ని రోజుల వరకు వెళ్తుంది? ఎన్ని నెలలు వెళ్తుంది?
దాదాపు ఒక 45-50 రోజులు వెళ్తుంది.
వెళ్తూనే ఉంటుంది.
ఏ కూరగాయైనా అంతే, ఒక మిర్చి తప్ప.
సొరకాయలు ఏమైనా పురుగులు కానీ రోగాలు కానీ వస్తాయా? వస్తే ఎట్లా చేసిండ్రు, ఏం చేసి నివారించుకున్నారు దాన్ని?
వస్తాయి. దానికి అనుకూలమైన ఎటువంటి తెగులు వస్తుంది అనేది మనం ఫర్టిలైజర్ షాప్కి పోయి తెలుసుకుంటే వాళ్ళే చెప్తే వాటినే తీసుకొచ్చి అది చేసినాం. ఈ వరిలో మాత్రం సేంద్రియం చేసినాం.
మొత్తానికి సొరకాయలు లాభం వచ్చిందంటారా?
లాభం అంటే అదే మా కూలీ లాభం అంటే మాకు ఫస్ట్ టైం ఎట్లా అంటే కేజీ 40 రూపాయలు పడ్డది ఒక్కటే రోజు. ఆ తర్వాత డౌన్ అవ్వకుండా వచ్చింది 10, 15 కంటే ఎక్కువ వాళ్ళే ఇక మళ్ళీ మొత్తం ఫీల్డ్లో మొత్తం
ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తుండే సొరకాయ?
రెండు రోజులు ఒకసారి తెంపు.
అదేవిధంగా మీరు బెండ పెట్టినామన్నారు, దీనికి ఎట్లా పని ఉంటుంది? ఇది ఎట్లా పెట్టుకోవాల్సి ఉంటుంది? ఇది ఎప్పుడు పెట్టుకున్నారు?
సేమ్ అది ఏది ఆగస్టులో పెట్టాము ఈ సోరా బెండ రెండు రకాలు. అయితే అచ్చు పద్ధతిలో పెట్టాము.
అంటే
ఏది మన సాళ్ళ పద్ధతి లోపల సాళ్ళ పద్ధతిలో పెడితే ఏమవుతుందంటే మనం ఎడ్లతోటి మధ్యలో దౌర వేస్తే మధ్యలో గడ్డి పోతుంది, సాళ్ళలో మనం దవ్వుకోవాలి.
సాళ్ళ పద్ధతి. అంతర కృషి చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు సాళ్ళ పద్ధతి పెట్టారు.
సాళ్ళ పద్ధతిలో పెట్టాము.
ఇది ఎన్ని రోజులకు మనకు చేతికి వస్తుంది?
ఏ కూరగాయ అయినా 45-50 రోజులకు మనకు క్రాప్కి వస్తాయి. అది కూడా 45 రోజులు 50 రోజులు, 2 నెలలు కంటే ఏది ఉండదు, ఏది కూడా ఉండదు, కాయదు. ఒక మిర్చి టమాటా తప్ప.
బెండకైతే మంచి డిమాండే ఉంటుంది, ఎప్పుడు కూడా బెండ మంచి రేటే ఉంటుంది దానికి. మీకు ఎంత దొరికింది బెండకు రేటు?
లేదు, అది కూడా గంతే. ఫస్ట్ టైం 60 రూపాయలు పడ్డది, ఆ తర్వాత డౌన్ అవ్వకుండా వచ్చింది. ఇప్పుడు ఏ కూరగాయలైనా ఏ సీజన్లోనైనా కూరగాయలు పండిస్తున్నారు కాబట్టి మళ్ళా ఇప్పుడు అనావృష్టి కాలం తక్కువైంది, వర్షాకాలం అనేది తక్కువైంది. కాబట్టి ఈ పొలం కంటే ఆరుతడి పంటల మీద రైతులు ఎక్కువ టైం కేటాయిస్తారు కాబట్టి కూరగాయలు ఎక్కువ సాగు చేస్తున్నారు.
కాబట్టి దీనికి కూడా మీరు ఆశించినంత రాలేదంటారా?
ఆశ అంటే మాకు ఇక అనుకూలంగా వచ్చింది, ఆశించినంత రాలేదంటే రాలేదని చెప్పుకోవడం తప్పు. కానీ
ఎన్ని క్వింటాలు వెళ్తుండే మీకు తెంపినప్పుడు?
ఒక 50 నుంచి 70 కిలోల దాకా వెళ్ళినాయి.
ఎన్ని రోజులకు ఒక్కసారి వెళ్తాయి?
2 రోజులు ఒకసారి తెంపినాం.
ఎన్ని రోజులు? మీరు మార్కెట్లో గుత్తా అమ్మేస్తారా? లేకుంటే మీరే కూర్చొని ఇట్లా కిలోల హిసాబ్ అమ్ముతారా అండి?
గుత్తా హోల్సేల్ దుకాణాలకే పంపిస్తాం.
ఇచ్చేస్తారు.
మెయిన్ మార్కెట్కి ఇదివరకు పోలే 50 రోజులలో.
మీరు తెంపి హోల్సేలర్కి ఇచ్చేస్తారు.
గవర్నమెంట్ చూడాల్సిందే అది 10% కమిషన్ వాళ్ళు దొబ్బుతుంది. 10% కమిషన్ వాళ్ళు ప్లస్ అమ్ముకునేవాడు మాకు వచ్చే రేటు కంటే కూడా డబ్బులు వసూలు చేస్తుండు ఆ వినియోగదారుని దగ్గర.
పండించే రైతుకు మాత్రం తక్కువ దొరుకుతుంది.
తక్కువనే దొరుకుతుంది.
మరి దీంట్లో ఏమన్నా పురుగులు కానీ రోగాలు కానీ వస్తాయా బెండలో? వస్తే వాటిని ఎట్లా నివారించుకున్నారు?
వస్తాయి వస్తాయి. అవి కూడా పురుగు మందులు దానికి వాతావరణానికి అనుకూలంగా ఉన్నదాన్నే మందులు వాడాము. అవసరమైతే సేంద్రియం ద్వారా కూడా ఏది ఆవు మూత్రము పేడ దాన్ని ఉపయోగించి కూడా మధ్య మధ్యలో చేసాం వీటి మీద కూడా.
ఇది ఒకసారి తెంపడం మొదలు పెడితే ఎన్ని నెలల వరకు తెంపుకోవచ్చు?
60 రోజులు అంతే, 2 నెలలు టైం, ఎక్కువ ఉండదు. టమాటా తప్పితే ఏది కూడా 2 నెలలు ఆగదు.
మిర్చి ఏం రకం పెట్టిండ్రు? అది పచ్చిమిర్చి కోసం పెట్టిండ్రా లేకుంటే ఎండు మిర్చి కోసం?
మిర్చి పచ్చిమిర్చి కోసమే పెట్టాము. అది కూడా ఏది VNR plus JK రకాలు.
ఎన్ని కిలోల వరకు వెళ్తుండే రోజు?
అయితే ఎప్పుడైనా బాగానే వెళ్ళింది. ఈ సంవత్సరం ఎందుకో వాతావరణం అనుకూలించలేదు, మిర్చికి అనుకూలించలేదు. కొందరు చెడగొట్టిన అది కూడా ఉంది, నష్టమే జరిగింది. ఆ మిర్చికి దాదాపు 3 రోజులు 4 రోజులు ఒకసారి స్ప్రే జరిగింది పురుగు మందులు. కానీ అది కూడా అట్లా కూడా కంట్రోల్ కాలే,
వచ్చినాయా లేవా కొన్ని?
రాలే. మిర్చి మీద అడిగడిగే 2 క్రాప్ 2 ఖాతాలు తెంపినాం అంతే.
అంతే. ఎన్ని కిలోలు అమ్మిండ్రు?
దాదాపు ఫిబ్రవరి మార్చి దాకా ఉండే మిర్చి ఇప్పుడు ఈసారి జనవరి తోటి ఎండింగ్ అయితే కావచ్చు.
మరి మీరు ఈ వరి సాగు చేస్తారు, పత్తి సాగు చేస్తారు, కూరగాయలు సాగు చేస్తారు. ఈ మూడు పంటల్లో చూసుకున్నట్లయితే కూరగాయలు ఎట్లా ఉంటుంది?
కూరగాయలు అంటే మనం పెట్టినాక 2 నెలలకు దానికి మనకు అనుకూలంగా ఇప్పుడు కూలీలకు కానీ మందులకు కానీ డబ్బులు వస్తూ ఉంటాయి. అదే పెద్ద పంటలు అయితేనేమో 6 నెలలకు ఒకసారి వస్తాయి. ఇవైతేనేమో డైలీ ఉన్నట్టు ఉంటాయి. ఎందుకంటే ఎప్పటికో ఏదో ఒక రకం ఉండే విధంగానే మేము సాగు చేస్తూ ఉంటాం.
ఎందరు మంది పనిచేస్తారు మీ కూరగాయల పంటలకు?
మేము భార్యాభర్తలం ఇద్దరంతో పాటుగా అవసరం ఉంటే ఒకరిద్దరు
ఒక 20 సంవత్సరాలు కూరగాయలు పండిస్తున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తారు? మరి ఎవరైనా కొత్తగా కూరగాయల పంటలు వేసుకోవాలంటే వారు వేసుకోవచ్చా?
వేసుకుంటే బాగానే ఉంటుంది, సెల్ఫ్గా చేసుకుంటే మంచిది. అయితే ఈ ప్రభుత్వాలు కూడా ఇవాళ మేము 10 గుంటలు సోరా అన్న దానికి అనుకూలంగా వాళ్ళు పందిరి డ్రిప్ అరేంజ్మెంట్ చేస్తే మాకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సోరానే కాకుండా కాకర కానీ దొండ కానీ అటువంటి సాగు చేసుకునే అనుకూలంగా ఉంటుంది. బీర కానీ ఇప్పుడు మళ్ళీ బీర పెట్టబోతున్నా, ఆ పందిరి ఇట్లా మనకు గవర్నమెంట్ ఇచ్చినట్టయితే ఇంకా ఎక్కువ పండించే అవకాశాలు ఉన్నాయి.
పండించే అవకాశం.
ప్రభుత్వాలు ఇటువంటి వాటి మీద చర్య తీసుకొని రైతులను ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
రైతులకు ప్రభుత్వాలు ఇంకా సాయం చేస్తే ఈ కూరగాయల పంటల్లో ఇంకా ఎంతో ఉత్సాహంగా శ్రద్ధతో రైతులు ఇంకా పండించే అవకాశం ఉంటుంది అంటారు.
అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముందుకు రావడానికి ఛాన్సులు ఉంటాయి.
ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎవరైనా సరే కూరగాయల పంటల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం విన్నవారు మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ తెలియజేయండి.
నా ఫోన్ నంబరు 9441258058.
ఇది మారు వెంకటరెడ్డి గారి నంబర్. మళ్ళొకసారి చెప్తున్నాం, 9441258058. చాలా మంచిదండి వెంకటరెడ్డి గారు. మరి మీరు సాగు చేసిన ఈ కూరగాయల అనుభవాలు మాతో పంచుకున్నారు. మరి ఇంకా మున్ముందు మీరు రాబోయే కాలంలో సాగు చేసే వివిధ కూరగాయల పంటల్లో కూడా మంచి దిగుబడిని సాధించాలని మేము ఆశిస్తూ మీ అనుభవాల్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో కూరగాయల సాగు గురించి మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన మారు వెంకట్రెడ్డితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు ఒక వ్యవసాయం పాట విందాం.
ఆ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, ఆహ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా,
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా,
ఆహ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, ఆ తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా, తుమ్మేదాల తుమ్మేదాల తుమ్మేదా.
ఆహ తూర్పున పొద్దు ఒడిసి తుమ్మేదా, ఆ తూనిగలే ఆడి పాడి తుమ్మేదా, ఆ తూర్పున పొద్దు ఒడిసి తుమ్మేదా, ఆహ తూనిగలే ఆడి పాడి తుమ్మేదా, మార్పు కోసం శాస్త్రవేత్తలు తుమ్మేదా, మన పొలం కాడికచ్చినారు తుమ్మేదా, మనసు పెట్టి వాళ్ళు చెప్పింది ఇన్నమంటే, మనసు వాళ్ళు చెప్పింది ఎన్నమంటే మన పల్లె మంచిగుంటది, మన ఇల్లు మంచిగుంటది.
తుమ్మేదా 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 తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా, తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా, తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా, తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా.
శుద్ధి విత్తనాలతోని సీడ పీడ దప్పుతది,
సీడ పీడ తప్పుతది, సీడ పీడ తప్పుతది.
అంతర పంటలు ఏస్తే బాగా పైసలస్తయని,
బాగా పైసలొస్తాయని, బాగా పైసలొస్తాయని.
అమిత్ర పురుగులతోని తమ్ముడా, చీడ పురుగు నాపుదాము తమ్ముడా, పర్యావరణ పనులతోని తమ్ముడా, పల్లెనుగా పాడుకుందాం తమ్ముడా, పర్యావరణ పనులతోని తమ్ముడా, పల్లెనుగా పాడుకుందాం తమ్ముడా.
తమ్ముడా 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 తమ్ముడా.
ఆనాడే పల్లెలన్నీ పాఠశాలలైతాయి, రైతు చేతిలోని కాడి రాసె కలమే అయితది, రైతు చేతిలోని కాడి రాసె కలమే అయితది.
తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా, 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 తుమ్మేదాలు తుమ్మేదాలు తుమ్మేదా.
ఆహ ఆహ.
ఇప్పటి వరకు కిసాన్ వాణి కార్యక్రమంలో టేక్మాల్ విజయలక్ష్మి పాడిన యోసం పాట విన్నారు.